ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలండి. ముఖ్యంగా పరలోకమందున్న పెద్దనాన్నగారికి, పెద్దమ్మ గారికి నా వందనాలండి. మరి ఇక్కడ ప్రార్థన ప్రారంభించింది పెద్దనాన్నగారేనండి. మరి నాన్నగారి ప్రార్థనల ద్వారా, దీవెనల ద్వారా మరి ఇక్కడ మేము స్థిరపడ్డాము. నాన్నగారి తర్వాత మరి మన అయ్యగారండి. మన అయ్యగారు మన అమ్మగారి ద్వారా మేము ఎన్ని శోధనలు వచ్చినా, ఎవరెన్ని సలహాలు ఇచ్చినా మేము ఎప్పుడు తొట్టుపడలేదండి. అయ్యగారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసండి. ఆ తర్వాత నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా ఎవరైనా నేను నేను మాత్రం నా మనసులో ఏమనుకోలేదు. నేను క్రిస్టియన్ సహవాసమును మరి నాకు నేను విజయవాడ షాలెం పేహార్ చర్చిలో బాప్తిసం తీసుకున్నాను. పెద్దనాన్నగారు నాకు యేసు జ్యోతి అని పేరెట్టారండి. మరి నేను అక్కడే బాప్తిసం తీసుకున్నాను, అక్కడే పేరు పెట్టించుకున్నాను. వాళ్ళు జ్యోతమ్మ గారు అని అంటే మరి అక్కడ స్థానమేనండి. దేవునికి స్తోత్రము. అందువలన మరి ఎవరెలాంటి మాటలు చెప్పినా నేను క్రిస్టియన్ సహవాసం షాలెం ప్రేహాన్ని నేను ఎప్పుడు విడిపి విడిచిపెట్టలేదండి. అందువల్ల నాకు చాలా మేలు జరిగినాయండి. దేవునికి స్తోత్రము. ఎప్పుడు నేను అప అపనమ్మకం పడలేదండి, ఎప్పుడు అనుమానపడలేదు. నాకు పూర్తి విశ్వాసము, నమ్మకము, ప్రేమ నాకు నా సహవాసం మీద ఉంది. కాబట్టి నాకు అన్నీ గొప్ప కార్యాలు జరిగినాయి. నేను చాలాసార్లు చనిపోతానేమో అనుకున్నాను. అయినా సరే మరి అమ్మగారు గారి ప్రార్థన ద్వారా, పెద్దనాన్నగారి ప్రార్థన ద్వారా, సంఘ ప్రార్థనలు, సహవాస ప్రార్థనలు, మరి నేను ఎరిగిన ఉన్నవారైనా వారి ప్రార్థనలు, మరి నా కుటుంబ బిడ్డలు చేసే ప్రార్థనల ద్వారా యేసు ప్రభు నాకు ఇప్పటి వరకు కూడా మరి నాకెంతో ఆరోగ్యం ఇచ్చారండి. ఈ సంవత్సరం నాకు చాలాసార్లు నేను చనిపోతానేమో అనుకున్నానండి. మరి యేసు ప్రభు వారు మార్చి నెలలో విజయవాడ ఉపవాస కూటాల్లో నాకు ప్రభువారు చాలా వాగ్దానాలు చేశారు. కానీ నేను ఎక్కువగా నేను నేను చనిపోతానేమోనని అనుమానంతో ఉంటా ఉండేదాన్నండి. యేసు ప్రభువారు నాకు ఇచ్చిన దర్శనం ఏంటంటే అప్పుడు నేను నుంచుని సాక్ష్యం చెప్తున్నానండి. ఆ సాక్ష్యంలో ఏం చెప్తున్నానంటే, మరి యేసు ప్రభువారు ఈ సంవత్సరం అంతా నన్ను కాచి భద్రపరిచారు. నా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన వలన, నా సహవాస ప్రార్థన వలన, నా కుటుంబ సంఘ ప్రార్థన వలన నాకు యేసు ప్రభు దీర్ఘాయువు ఇచ్చారని నేను జనవరిలో సాక్ష్యం చెప్పానండి. దేవునికి స్తోత్రం. అంటే ఈ సంవత్సరం అంతా నాకు యేసు ప్రభువారు మంచి ఆరోగ్యమును ఆయుషిస్తారని నాకు అప్పుడు వాగ్దానం చేశారు. తర్వాత మరి కూటమి కొరకు నేను మార్చి నెల నుంచి ఉంటానండి. నాన్నగారు పెద్దనాన్నగారు స్తుతి కూటమి నుంచి ఉంటానండి. మరి ఆ తర్వాత ప్రభువారు నాకు ఈ కూటాలకు వాగ్దానం ఇచ్చారండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని మొదటి పల్లవి అండి. పచ్చికల చోట్ల నేను పరుండ చేయుచున్నాడు అని నాకు వాగ్దానం ఇచ్చారండి. మరి యెహోవా నా బలమా అని నేను పాట పాడుతున్నానండి. దేవునికి స్తోత్రము. యేసుప్రభు వారు నాకు అన్నీ కూడా ధైర్యం ఇచ్చారండి. దేవుని స్తోత్రం అండి. మన అయ్యగారు గేట్లోకి వచ్చి నుంచున్నారండి. ఆయన ఎప్పుడు వచ్చారని చూడలేదండి. అటు వెళ్తుంటే అయ్యగారు గుమ్మం దగ్గర నుంచున్నారండి. నేను నాకు అసలు భయం వేసిపోయిందండి నాకు. అమ్మో నాన్న ఇక్కడే ఉంచున్నారండి, రెండు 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 అని అయ్యగారు తిన్నగా వెళ్ళిపోయి స్టేజ్ స్టేజీ మీద కూర్చున్నారండి. ఇంకా నాకు చాలా సంతోషం వేసిందండి. అప్పుడు నేను వెంటనే అంటే ప్రార్థనలోనే ఉన్నాను. నేను నేను దిగ్గులు లేచి కూర్చున్నాను, దిగ్గులు లేచిపోయాను, నుంచున్నాను నేను. భయం వేసిపోయింది నాకు. దేవుని స్తోత్రం అండి. యేసు ప్రభువారు సన్నిధి నాకు అంత తొందర దగ్గరలో ఉందని అనుకోలేదు నేను. నేను చాలా సంతోషపడ్డానండి. ఇంకో విషయం ఏంటంటే, నేను మనసు పెట్టి అడిగితే దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడండి. నేను ప్రార్థనలో ఏమడిగినా అనుమానం కానీ సందేహం కానీ లేకుండా మరి నేను ప్రార్థన చేస్తానండి. యేసు ప్రభువారు నాకు సహాయం చేశారండి. అలాగే నేను ఈ ప్రహరీ గోడ కట్టి గేటు పెట్టాను అంటే కూడా మరి అయ్యగారు చెప్తూ అమ్మగారు చెప్తూ ఉండేదాన్ని. నాకేంటంటే చర్చి ముందు ఎలా ఉంటే బాగోలేదు, గోడ ఉంటే బాగుంటుందని నేను అనుకునేదాన్ని అండి. మూడు సంవత్సరాల నుంచి సంఘంలో కూడా పెట్టి ప్రార్థన చేస్తున్నాము. యేసు ప్రభు అనుకోని రీతిగా నాకు ఆ ప్రహరీ గోడ కట్టి గేటు పెట్టించారండి. దేవునికి స్తోత్రము. అయితే నేను గ్రూప్లో ఉన్నానండి. గ్రూప్లో నూట ముప్పై లక్ష ముప్పై వేలు నాకు గ్రూప్లో లోన్ వచ్చిందండి. వాటితో మొదలుపెట్టానండి. దేవుని స్తోత్రం. గొప్ప కార్యం ఏంటంటే నేను ఇప్పటికి కూడా ఒక్క పైసా అప్పు చేయలేదండి గోడ కట్టడానికి. కానీ మూడు లక్షల వరకు ఖర్చు అయిందండి. నేను ఇప్పటి వరకు కూడా నేను ఒక పైసా కూడా అప్పు లేకుండా నేను గోడ కట్టించాడు యేసు ప్రభు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదంతా ప్రార్థన వల్లనండి. మరి అమ్మగారు అయ్యగారు ప్రార్థన వలన, సంఘస్థులందరూ ప్రార్థన వలన యేసు ప్రభు నాకు ఈ గొప్ప కార్యం చేశారండి. ఇలా మన యేసు ప్రభు నన్ను బలపరుస్తూ వచ్చారండి. అలాగే కూటాల కొరకు కూడా నేను ప్రార్థన చేస్తే యేసు ప్రభు కూటాలు బాగా జరుగుతాయని కూడా చెప్పారండి. మరి అయ్యగారు నాకు దర్శనంలో బాగా బలహీనంగా ఉన్నట్టు కనపడిందండి. అంటే అయ్యగారికి షుగర్ ఉందని నాకు తెలిసిందండి. నేను చాలా ఏడ్చి ప్రార్థన చేశానండి. కొన్ని వేల మందికి ఆత్మీయ తండ్రి కదండి నాన్నగారు, ఎవరు మాట్లాడరా? కొన్ని వేల మందికి మనం ఒక సంఘం అంటే ఒక ఇరవై మంది, యాభై మంది, వంద మందికి సంఘం మనం. కానీ అయ్యగారు వేల మందికి తండ్రి. అలాంటి ఆయనకి షుగర్ వచ్చి చూడండి బలహీనపడిపోతే నాకు చాలా బాధ వేసిందండి. దగ్గర ప్రభు దగ్గర చాలా అసలు ఎంతో ఏడ్చారండి అసలు. ప్రభు మేమందరం ఏమైపోవాలనుకుంటున్నారు ప్రభు, ఎట్లా ఆయనకి ఎలా వస్తే, ఎందుకంటే నాకు షుగర్ ఉందన్న, బ్లడ్ షుగర్ నాకు. నేను మాటి మాటికి బలహీన పడిపోతూ ఉంటానండి. వెంటనే నాకు ఊరికనే బలహీ బలహీనం వచ్చేస్తుంది. అసలు నరంలో నాకు ఏం శక్తి ఉండదండి అసలు. మరి నాకు తెలుసు కాబట్టి దేవుని స్తోత్రం. నేను మీ అందరినీ కోరుకునేది, నేను నా తల్లిదండ్రులు కూడా నేనంత తెలియదు నాకు ప్రేమ. మీరందరూ కూడా తండ్రి గారి గురించి ప్రార్థన చేయండి. నాకు అంతకంటే ఎక్కువైంది ఏమి లేదండి. దేవుని స్తోత్రం. నేను చాలాసార్లు ఉపవాసాల్లో కూడా నేను అదే ప్రార్థన చేశానండి. నేను ప్రభు అయ్య గారికి సంపూర్ణమైన ఆరోగ్యం అండి. ఒకళ్ళు బలహీనంగా ఉందని ఒకళ్ళు రానంటారేమో, అయ్యగారు రావాలి. నేను ఈ సంవత్సరం కోరుకున్నది కూడా ఏంటంటే, ఇది వరకు రాత్రిపూట కూడా ప్రార్థన, రెండో ప్రార్థన జరిగేదండి. అలాంటి జరగకపోవటం వల్ల కూడా సంఘంలో విశ్వాసం పెరుగుతుంది. అందుకని ఈ సంవత్సరం ప్రభు అయ్యగారు రావాలి, రాత్రిపూట కూడా వచ్చి కూటం చేయాలి అని అనుకున్నానండి. యేసు ప్రభువారు మరి నా మనసులో మాట గ్రహించారు. నాన్నగారు కూడా వచ్చారు. దేవుని స్తోత్రం అండి. మంచి వాక్యం అందించారు. మరి అయ్యగారి ద్వారా కాకుండా నాకు ఇజ్రాయెల్ రాజు గారి మీద, ఆయన వాక్యం మీద, ఆయన ప్రార్థన మీద నాకు చాలా నమ్మకం అండి. ఎందుకంటే ఆయన సంగతి నాకు తెలుసు. ప్రభు నాకు చెప్పారండి. నేను ఒక రోజున ఆయన చేపట్టుకుని నేను నా దర్శనంలో, అయ్యా నువ్వు ప్రపంచ సువార్తికుడు అని తెలుసా, సంగతి నీకు తెలుసా, చాలా జాగ్రత్తగా ఉండయ్యా, జరబా బాగా ప్రార్థన చేసుకోవాలని అంటున్నానండి. అలాగేనమ్మా అన్నారు. మరి ప్రపంచ సువార్తికుడు అంటే మాటలేం కాదు, దేవుని హస్తం ఆయన మీద ఎంతో ఉంది కనుక ఆయన చేసే ప్రార్థనల ద్వారా ఆయన ఆయన మీద నాకు నమ్మకం ఉందండి. దేవుని స్తోత్రము. పెద్దనాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళండి, నా సంతానం అందరూ కూడా దేవుని సేవే తప్ప ఉద్యోగాలని అవని ఇవి అనుకుంటారేమో, ఏమీ జరగవు, అందరూ సేవే అనేవాళ్ళండి. దేవుని స్తోత్రం. మరి పెద్దనాన్నగారు అన్న మాట ప్రకారమే మరి ఇజ్రాయెల్ రాజు గారికి కూడా చక్కగా స్థిరపడిపోయాడండి. దేవుని స్తోత్రం. మరి అయ్యగారు అయ్యగారు వాక్యం అయ్యగారు కూడా వాక్యం చెప్పాలి చెప్పాలని అంటూ ఉంటాను అయ్యగారిని కూడా, మన పెద్దయ్య గారిని. ఎందుకంటే ఆయన వాక్యం నాకు చాలా ఇష్టం అండి, బాగా చెప్తారు. యవనస్తులకు ఎంతో అవసరమైన వాక్యం ఆయన ద్వారానే అందగలదు. దేవుని స్తోత్రం. మరి ఈ సంవత్సరం కూడా యేసు ప్రభు ఎంతో ఘనంగా చేశారండి. పరిచర్య కూడా చాలా బాగా చేశారండి. పరిచర్య మరి ఒకళ్ళ పేరు చదివి ఒకళ్ళ పేరు చదవకపోతే మరి పొద్దున్న సాయంత్రం చేసేదాకా చేసేవాళ్ళు ఉంటారండి. అప్పుడే వచ్చి ఇంత ఏలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారండి. మరి అందరికీ మరి చెప్పాలి, దేవుని స్తోత్రం అండి. పరిచర్య మరి ఎవరెవరు ఎలా చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు యేసు ప్రభు వారికి తెలుసు. మరి యేసు ప్రభు వారి వారి కుటుంబాలకు దేవుడి దీవెనలు ఇవ్వాలని నేను మనం ప్రార్థన చేస్తున్నానండి. సంఘమంతా కూడా చాలా అనుకూలంగా చాలా మంచిగా ప్రవర్తించారు, చక్కటి పరిచర్య చేశారు. దేవుని స్తోత్రం అండి. మరి రాత్రి అయ్యగారు వస్తే నాకు చాలా సంతోషం వేసింది. దేవుని స్తోత్రము. మరి ఈ కూటాలు జరగటానికి అమ్మగారి గారి ప్రార్థన నా కోసం చాలా బాగా ప్రార్థన చేస్తారండి. ఎందుకంటే నేను భర్త లేని కాబట్టి మరి నాకు అండా అన్నీ కూడా యేసు ప్రభు వారే కాబట్టి మరి ఎన్ని కొన్ని సహాయాలు భర్త ద్వారా అందుతాయి. మరి అన్ని సహాయాలు మరి నాకు అందవు కాబట్టి మరి నా కోసం అయ్యగారు అమ్మగారు బాగా చేస్తారని ప్రార్థన సంఘంగా వారికి తెలుసు. మరి వారి ప్రార్థనల ద్వారా మరి కూటాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. నాకు మాత్రం అయ్యగారు అమ్మగారు ప్రార్థన ప్రార్థన మీద నాకు నేను చెప్పకపోయినా సరే అయ్యగారు నా కోసం ప్రార్థన చేస్తారండి. ఆయన చాలా మంచివారండి, ఆయనకు తెలుసు నేను బిడ్డనని. అందుకని నేను కొన్ని అన్ని విషయాలు నేను చెప్పనండి, కానీ నాకు అన్నీ జరుగుతాయి. ఎందుకనంటే అయ్యగారు అమ్మగారు మరి నా మీద ఉంచిన ప్రేమ, మరి నా కోసం చేసే ప్రార్థన. దేవునికి స్తోత్రం. నా కోసమే కదండి, మీ అందరి కొరకు చేస్తారు. మరి నాకు చాలా ఆశ్చర్యించింది ఏంటంటే ఎందరి కొరకో ప్రార్థన చేస్తారు ఆయన. కొన్ని ఏ సెంటర్కి వెళ్తే ఆ సెంటర్లో అందరి కొరకు ప్రార్థన చేస్తారు. మనందరము కలిసి ఆయన కొరకు ప్రార్థన చేస్తాము, మనందరి కొరకు ఒక్కడే ప్రార్థన చేస్తాడండి. దేవుని స్తోత్రం. మరి ఆయనదే గొప్పతనం కదండి. మరి ఆయన ఇంకా అనేకమైన ఆత్మలు కట్టాలని, మరి ఇంకా గొప్ప మన సహవాసం ఇంకా డెవలప్ అవ్వాలని మరి మనందరం ప్రార్థన చేద్దాం. అయ్యగారు ఆరోగ్యం కొరకు, అమ్మగారు ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం అండి. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి నా వందనములు. కూటాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. మరి అందరి ప్రార్థన వల్ల, తల్లిదండ్రుల ప్రార్థన వల్ల, పరలోకంలో ఉన్న అమ్మగారి గారి దీని వలన నాకు ఈ సంవత్సరం అసలు అనారోగ్యం రాకుండా ఈ ఉపవాసాల్లో మరి ఎంతో చక్కగా నేను మరి ప్రార్థన చేసుకున్నానండి. దేవుని స్తోత్రం అండి. ఇట్టి అవకాశం కలిగిందంటే మరి అందరి ప్రార్థనల ద్వారా. నాకు పెద్దనాన్నగారి ప్రార్థన అంటే చాలా నాకు ఇష్టం అండి. ఎందుకంటే ఒక మనసుకి అట్లా అనిపిస్తుంది. పెద్దనాన్నగారి ప్రార్థన అంటే చాలా ఎంతో గొప్పదండి అసలు. అది అది రెండు వందల ఖడ్గ రెండు వంతుల ఖడ్గం అండి నాన్న పెద్దనాన్నగారిది అసలు ప్రార్థన. అసలు ఆయన చూస్తేనే భయం అండి అసలు. అసలు అంత అంత కరెక్ట్గా ఉండేవాళ్ళు. మరి ఆయన గారి కుమారుడే కాబట్టి నాన్నగారు మనందరితో స్నేహంగా ఉంటారు. ఇంకా మనకి దగ్గరలో ఉండి మనం మన బాధలు కూడా తెలుసుకొని మరి ఆయన ఎంతో మన కొరకు ప్రార్థించే వ్యక్తి అండి. ఇంత చక్కని తల్లిదండ్రులు మనకి ఇచ్చాడు యేసుప్రభు వారు. నేనైతే చాలా నమ్ముతున్నాను. మరి మన బాధ ఒక్కటి ప్రా ఒక్కొక్క అయ్యగారు మనందరి కోసం ప్రార్థన చేస్తారంటే అది ఎంత విషయమేనండి అసలు అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పాలంటే నా ఆత్మకు నన్ను గురించి నా కొరకు ప్రార్థన చేసి నాకు ఆత్మీయ తల్లిదండ్రులు దొరికారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే అన్ని విషయాల్లో కూడా యేసుప్రభు నాకు చాలా తోడుగా ఉన్నారు. లాస్ట్ రోజునండి మా ఆయనగారు చనిపోయినప్పుడు మా అల్లుడు గారు ఒక మాట అన్నారండి, మా పెద్ద అల్లుడు గారు, మరి మేము బ్రతుకున్నంత కాలము మా మామయ్య మా మామయ్య పేరు మీద మరి మేము లాస్ట్ రోజున భోజనం పెడతాము సంఘానికి అని అన్నారండి. కాబట్టి ప్రతి కూటానికి కూడా ఉద్యోగ కూటాల్లో మరి వారేనండి రోజు వారు భోజనం పెట్టేది. దేవుని స్తోత్రం. ఆ విధంగా కూడా మరి యేసుప్రభు వారి కుటుంబాలను కూడా మరి దీవించాలని, ఆశీర్వదించాలని, సంవత్సరం వరకు సంవత్సరాంతం వరకు వారి కుటుంబాలు కూడా దేవుడు దీవించాలని మరి నేను కూడా ప్రార్థన చేస్తానని. దేవుని స్తోత్రం అండి. మరి ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి నాన్నగారికి నా వందనాలండి. నా కొరకు ప్రార్థించిన వారికి, నాకు మాటి మాటికి షుగర్ డౌన్ అయిపోయి చాలా బాధపడతానండి. మన ఆరోగ్యం కొరకు ముఖ్యంగా ప్రార్థన చేయండి. మీ అందరికీ నామాలండి, నా వందనాలండి. దేవుని స్తోత్రం అండి.